తన మిత్రుడు చంద్రశేఖర్ ద్వారా ధ్యాన ప్రపంచంలోకి వచ్చి తన జీవితాన్ని సుసంపన్నం చేసుకున్న నిస్వార్థ ధ్యాన ప్రచారకుడు శివరామకృష్ణ గారు. మొదట్లో తన జీవితంలో అనేక సమస్యలతో బాధపడుతున్న సమయంలో చంద్రశేఖర్ గారి ద్వారా పత్రిజీని కలిసి ఆయన స్ఫూర్తితో రెండు వేల నాలుగు సంవత్సరంలో ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టారు. అనంతరం రెండు వేల ఐదులో పత్రీజీ సూచించిన శాకాహార విశిష్టతల గురించి అవగతం చేసుకుని ఆనాటి నుంచి పూర్తిగా శాకాహారిగా మారారు. ఈ క్రమంలో రెండు వేల పన్నెండు నుండి రెండు వేల ఇరవై వరకు ఖమ్మం జిల్లాలో ధ్యాన ప్రచారం చేశారు. గత పన్నెండు సంవత్సరాలుగా సేత్ కౌన్సిలర్గా ఉంటూ కొత్తగూడెంలో సుధాకర్ గారి సహకారంతో సేత్ వర్క్షాప్స్ నిర్వహిస్తున్నారు. ఉద్యోగ విరమణ చేసిన తరువాత చీరాలలో చుట్టుపక్కల ధ్యాన ప్రచారం, శాకాహార ర్యాలీలతో పాటు కూనవరం, కొత్తగూడెం చుట్టుపక్కల స్కూళ్లు, కళాశాలల్లో ధ్యాన ప్రచారం చేశారు. The PMC trust అంబాసిడర్గా వ్యవహరిస్తూ PMC ఇన్ఛార్జిగా గురుతరమైన బాధ్యతలు నిర్వహిస్తున్నారు. పిఎస్ఎస్ఎం మూమెంట్లో నిస్వార్థంగా తనదైన పాత్ర పోషిస్తున్న శివరామకృష్ణ గారిని PMC అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాపట్ల జిల్లా PMC ఇన్ఛార్జిగా the P M C trust chairman Shri Datla Hanumantharaju గారు నియమించారు. శ్రీ శివరామకృష్ణ గారు అందించిన సేవలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది మీ PMC.